Hi friends, bachelor style chicken biryani చూపిస్తున్నానండి. కుక్కర్లో ఈజీగా చేసుకోవచ్చండి. పావు కేజీ చికెన్ అండి, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు అండి. ఉప్పు ఇక్కడ హాఫ్ స్పూన్ వేసాం కదా, అక్కడ వాటర్ మరిగేటప్పుడు తక్కువ వేసుకుంటే సరిపోద్దండి. ఇగో పెరుగండి, పావు కప్పు పెరుగండి. బాగా కలుపుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎందుకంటే ముక్క ముక్కకి బాగా పడుతుందండి, అలా అయితే బాగుంటుంది. ఇదిగోండి చికెన్ మసాలా పౌడర్ అండి. నేను ఇంట్లో చేసింది అయిపోయింది. ఎవరి ఇష్టమైనా వేసుకోవచ్చు, మీకు నచ్చింది. ఇది పక్కకు ఉంచుకోవాలండి. పావు గంటలో చికెన్ బిర్యానీ చేసుకోవచ్చు. పావు గంట టైము లేదు, 10 నిమిషాలు అంటే 10 నిమిషాల్లో, కానీ హాఫ్ అన్ అవర్ నానితే బాగుంటుందండి, ముక్క ముక్కకి బాగా పట్టి. తర్వాత 2 ఉల్లిపాయలండి, పెద్ద ఉల్లిపాయలు తీసుకుని 2 ఉల్లిపాయలు, 2 చిన్న టమాటాలండి, 5 పచ్చిమిర్చి అండి, జీడిపప్పు, కరివేపాకు, కొత్తిమీర, షాజీరా, చెక్క, లవంగం, దాల్చిన అన్నీ వేసుకోవాలండి. ఏంటి యాలక్కాయలు 2 వేసుకుంటే సరిపోద్దండి. ఇదిగో 2 స్పూన్లు ఆయిల్, ఒక పావు స్పూను నెయ్యి అండి. నెయ్యి వేసుకుని హీట్ అవ్వాక ఇదిగోండి బిర్యానీ ఆకులు 3 అండి. ఇగో మిగిలిన మసాలా సామాను అండి. చెక్క, లవంగం, దాల్చిన చెక్క, లవంగం, యాలక్కాయలు, షాజీరా, అనాస పువ్వు అన్నీ కలిపేసి లైట్గా, ఎక్కువ ఫ్రై చేయవసరం లేదండి. లైట్గా ఒక్క 2 మినిట్స్ ఫ్రై అవ్వాక ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్గా వేపుకున్నామంటే బాగుంటుందండి. తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలండి. ఒకటి వెనక్కి ముందుకు వేసుకున్నా పర్లేదండి, కానీ నేను చెప్తున్నాను ఇది చేసి 2 మంత్స్ అవుద్దండి, ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఇక ఆనియన్స్ అండి. ఆనియన్స్ ఎంత బాగా బ్రౌన్గా ఫ్రై అవుతే అంత బాగుంటుందండి, మంచిగా ఉంటుందండి. నేను అల్లం తెల్లుల్లి ఎప్పుడు ఇంట్లోనే చేసి ఉంచుకుంటానండి. ఫ్రెష్గా చేసుకుంటే ఇంకా మంచిది. నేను 1 వీక్ ఒకసారి చేసుకుంటాను. ఇదిగోండి 15 డేస్కి ఒకసారి చేసుకునేలా ఉంటే ఆయిల్ వేసుకుని ఆయిల్ కలిపేసి ఉంచుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ ఎక్కువ రోజులు బాగుంటుంది ఫ్రెష్గా. ఇదిగోండి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక అల్లం తెల్లుల్లి 2 స్పూన్లు అండి. నేను చేసినట్టు చేయండి, వావ్ అనకపోతే నా పేరు మార్చుకుంటానండి, అంత బాగుంటుందండి. ఇక కాజు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, మన ఇష్టం అండి. కానీ అన్నీ వేసుకుంటేనే టేస్ట్ రావాలి కదా, ఇంత ఖర్చు పెట్టుకుని చేసుకున్నాక కాజు దగ్గర ఎందుకండి వెనక్కి చేయడం.
ఇంకా ఫ్రై అయ్యాక టమాటా ముక్కలు వేసుకోవాలండి. బాగా పెద్ద టమాటా అనుకోండి ఒకటి చాలండి, చిన్నవి అయితే రెండు వేసుకోవాలండి. టమాటా ముక్కలు లైట్గా ఫ్రై అవుతే చాలండి, మరీ ఎక్కువ పచ్చడి కన్నా అంత రోస్ట్గా చేయవసరం లేదు. లైట్గా ఫ్రై అవ్వాక నేను పక్కన వేడి నీళ్ళు మరిగించి ఉంచుకుంటానండి. ఎప్పుడు బిర్యానీ చేసినా 1కి 2 చొప్పున వేసుకోవాలండి. కుక్కర్లో చేస్తున్నాం కదా, ఒక గ్లాసు బియ్యానికి 2 కప్పులు వాటర్ అండి. ఇదిగో ఇందాక కలిపి ఉంచుకున్నాం కానీ పక్కకు ఉంచుకున్న చికెన్ మ్యారినేట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ చికెన్ అండి. ఎంత మ్యారినేషన్ చేస్తే అంత బాగుంటుందండి. ఇక షాహీ బిర్యానీ మసాలా అండి. కొంచెం ఆ రోజు హెల్త్ బాగాలేదు, లేకపోతే నేను ఎప్పుడు బిర్యానీకి ఒక 1 మంత్ అన్ని మసాలాలు చేసి ఉంచుకుంటానండి. ఏ కర్రీస్లో కన్నా జీరా పౌడర్ అవన్నీ. ఇదిగో షాహీ బిర్యానీ మసాలా కొంచెం అండి, ఎంతో కాదు, పావు స్పూన్ అలా వేసుకుంటే సరిపోద్దండి. ఎక్కువ ఘాటుగా కావాలంటే ఘాటుగా వేసుకోండి. ఇగో అరగంట ముందు కడిగి పక్కకు ఉంచుకుని వాటర్ తీసేసి పక్కకు ఉంచుకున్నానండి. ఆ బియ్యం వేసి ముక్క అయిపోకుండా లైట్గా కలపాలండి. మళ్ళీ ముక్క చెక్క అయిపోతే బాగోదండి. లైట్గా కలపాలి. మీరు అనొచ్చు బ్యాంగిల్స్ తీసేరటని. ఆ రోజు లెఫ్ట్ సైడ్ వేసేసుకుని ఉంచుకున్నాను, ఎందుకో చిరాకు చిరాకుగా ఉన్నానండి మార్నింగ్ నుంచి. ఆ రోజు ఫుల్ కోల్డ్ హెడేక్ మాట. పిల్లల కోసం చేయాలి కదా, చేస్తున్నాను చికెన్ బిర్యానీ. మనం కూడా తింటామండి. ఇక మరిగించుకున్న నీళ్ళండి. ఒక పెద్ద గ్లాసులు బియ్యం అయితే 2 గ్లాసులు వాటర్ అండి. మరిగించుకుని పెట్టుకున్నాం అనుకో తొందరగా అయిపోద్దండి. కుక్కర్ విజిల్ పెట్టేస్తాం కదా, పెట్టేసాక చక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఉప్పు నేను ఎప్పుడు వాటర్ చూసుకుని వేసుకుంటారు చాలామంది, తెలియకపోతే వాటర్ కొంచెం చూసుకుని చేతులు వేసుకుని నాకు చూసుకోండి. ఇందాక వేసాను కాబట్టి దాన్ని బట్టి హాఫ్ స్పూన్ వేసుకుంటాను నేను. అదో చూసారు కదా, విజిల్ మూత పెట్టి విజిల్ పెట్టేసుకుని చక్కగా 3 విజిల్స్కి బిర్యానీ రెడీ అయిపోద్దండి. సూపర్ ఉంటుంది. కుక్కర్ మూత పెట్టుకుని 3 విజిల్స్ అండి. ఇలా వెడల్పుగా ఉన్న కుక్కర్ అయితే బాగా వస్తుందండి. వెడల్పు లేకపోయినా చిన్న కుక్కర్ అయితే మీ ఇష్టం, కానీ వెడల్పుగా ఉన్నది లోతు తక్కువ ఉన్నది అయితే మనం కలుపుకోవడానికి చూసుకోవడానికి బాగుంటుంది. వీడియోలు తీసుకున్నప్పుడు ఇలాంటి కుక్కర్లే బాగుంటాయండి. 3 విజిల్స్ ఇదిగోండి, సూపర్ వచ్చిందండి టేస్ట్ మాత్రం. ఎప్పుడూ బాగా వస్తుంది నేను చేసింది. మీరు నేను చేసిన స్టైల్లో చేయండి, yammy అంటారు, అంత బాగుంటుంది. ఇదిగో కర్రీ కూడా చేశాను. ఇదిగో పెరుగన్నం. ఈ కాంబినేషన్లో తినండి. Bye friends.